ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆ బాబాగారి ఆశీస్సులు అందరి మీద ఉండి అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే SKYS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్నటి వీడియోలో మనం పంచభూతాధినేత బాబా షిరిడీలో వచ్చిన తుఫానును ఎలా ఆపారో తెలుసుకున్నాం కదా. అలాగే ఈరోజు అగ్నిని ఎలా ఆపారో తెలుసుకుందాం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ముందు వీడియోస్ కనుక చూడనట్లయితే వాటిని కూడా చూసి ఆ బాబాగారి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ప్రపంచంలో దేనినైనను నిరోధించవచ్చు కానీ అగ్నిని మాత్రం ఆపుటం అసాధ్యము. ఏలనన అది కాల్చివేయును కదా. అందుచే నీరో మన్నో ఏదియో ఉపకరణము కావలెను. కానీ పంచభూతాత్మకులగు బాబాకు అవి ఏమియును అవసరం లేదు. ఒకనాటి మిట్ట మధ్యాహ్నము వేళ మసీదునందలి దునిలో విపరీతమగు మంట ఆవిర్భవించినది. అది మసీదు దూలములకు అంటి మసీదు పడిపోవునేమోనన్నంతగా భయంకరముగా నుండెను. అచ్చటనున్న భక్తులు భయార్తులైనారే గాని ఏమియునూ చేయుటకు సాహసం చేయకుండిరి. రవ్వంత సేపటిలో బాబాయే విషయమును గ్రహించినారు. వెంటనే తమ సకటాతో అచ్చటి స్తంభమును మోదుచూ దిగు దిగు, ఉపశమించు అని ముమ్మారు ఆజ్ఞాపించినారు. అంతటితో పెచ్చుమీరిన అగ్నిహోత్రము మెల్లమెల్లగా సామాన్య స్థితికి వచ్చినది. అక్కడ ఉన్న వారందరూ ఆశ్చర్యపోయినారు. బాబావారు నీటినో మన్నునో ఉపయోగించకుండానే మాటతోనే అగ్నిని ఆపేశారని అందరూ ఆశ్చర్యపోయినారు. అలాగే అప్పటి తుఫానును కూడా ఆయన మాటతోనే శాసించి ఆపేసినారు. అందువల్లనే ఆయన పంచభూతాధినేత అయినారు. అలాగే మనకు వచ్చే ఆపదలను కూడా బాబావారు కనిపెట్టి సదా ఎల్లప్పుడూ మన యందు కూడా ఉండి మనల్ని రక్షించాలని కోరుకుంటూ అందరికీ ఓం సాయిరామ్, ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching friends.